హాయ్ ఫ్రెండ్స్, మొన్న జరిగిన ఢిల్లీ బాంబ్ బ్లాస్ట్ నిజంగా చాలా బాధాకరం. ఒక రకంగా చెప్పాలంటే ప్రతి భారతీయుడి యొక్క గుండెల్లో ఒక భయంతో కూడినటువంటి ఒక రకమైనటువంటి అభద్రతాభావంతో ఉన్నారనేది పచ్చి నిజం. ఎందుకంటే ఇక్కడ దాడి చేసింది మనం మనకి ఎప్పటి నుంచో భద్రశత్రువైనటువంటి పాకిస్తాన్ వాళ్ళు కాదు. మన దేశ పౌరుషత్వం కలిగిన కొందరు ఇండియన్ ముస్లిమ్స్ని పాకిస్తాన్కి చెందిన కొన్ని ఉగ్రవాద సంస్థలు మతపిచ్చి నూరిపోసి వాళ్ళ మైండ్ సెట్ని వాష్ చేసి భారతదేశంపై ఈ యొక్క ఉగ్రదాడులకు పాల్పడినట్లు ప్రాథమిక నివేదికలు వెల్లడైన విషయం మనందరం ఈరోజు చూస్తూ ఉన్నాం. అయితే ఈ ఘటన తర్వాత దేశం మొత్తం చాలా రకాలుగా సోషల్ మీడియాలోని ప్రజలు స్పందిస్తూ ఉన్నారు. అయితే వాటన్నిటి మీద డిస్కషన్ చేసే ముందు నా యొక్క అభిప్రాయం ఏంటంటే, భారతదేశానికి పాకిస్తాన్కి మధ్య దేశ విభజన సమయం నుంచి కూడా ఈ యొక్క కాశ్మీర్ విషయంలోని చాలా గొడవలు జరుగుతూ ఉన్నాయి, యుద్ధాలు కూడా జరిగాయి. కానీ మన దేశాన్ని పాకిస్తాన్ ఏం చేయలేకపోయింది. ఎందుకంటే పాకిస్తాన్కి మన మీద ప్రతీకారం ఉంది, కానీ దాన్ని ఎదుర్కొని మన మీద గెలిచేంత దమ్ము అయితే లేదు. కాబట్టి మన దేశాన్ని ప్రత్యక్షంగా ఎదుర్కొని ఓడించే శక్తి లేక పరోక్షంగా పాకిస్తాన్కి చెందిన కొన్ని ఉగ్రవాద సంస్థలు ఇండియాలో ఉన్న కొందరు ముస్లిమ్స్ టార్గెట్ చేసి వాళ్ళ మైండ్ను వాష్ చేసి మనలో మనమే కొట్టుకు చచ్చేలా చేస్తున్నారు. ఎలాగంటే పైసా ఖర్చు లేకుండా భారతదేశంలోని ఈ యొక్క అంతర్యుద్ధం సృష్టించి ఆర్థికంగా దెబ్బతీసి 100 కోట్ల హిందువులకి 20 కోట్ల ముస్లిమ్స్కి మధ్య అంతర్యుద్ధం ఏర్పాటు చేసి భారతదేశాన్ని సర్వనాశనం చేయాలని పాకిస్తాన్ వేస్తున్న మాస్టర్ ప్లాన్ తప్ప దీంట్లో మతం అనేది చాలా శుద్ధ తప్పు అనేది నా యొక్క వాదన. ఎందుకంటే ఈరోజు పాకిస్తాన్కి హిందువులు మాత్రమే టార్గెట్ అనుకుంటే పాకిస్తాన్లో దాదాపు 5 కోట్ల మంది పైగా హిందువులు, అలాగే హిందూ దేవాలయాలు ఉన్నాయి ఆ పాకిస్తాన్లోని. మరి పాకిస్తాన్ ప్రభుత్వం వాళ్ళని ఏమనకుండా వాళ్ళ దేశంలో ఉన్నటువంటి హిందూ ఆస్తులను కూడా ఏమి ధ్వంసం చేయకుండా కేవలం ఇండియాలోని హిందువుల మీద ఎందుకు దాడి చేస్తున్నారు అనేది ఒకసారి ఆలోచించుకోవాలి. ఇక్కడ కొసమెరుపు ఏంటంటే పాకిస్తాన్ ఆర్మీలోని కొందరు పాకిస్తాన్ హిందూస్ కూడా పనిచేస్తున్నారు ఆఫీసర్లుగాన. వాళ్ళ దేశం కోసం పాకిస్తాన్లో హిందూ మతానికి చెందిన అత్యంత ధనవంతులు కూడా ఉన్నారు. అలాగే సినిమా స్టార్లు కూడా ఉన్నారు. ఎంతోమంది సెలబ్రిటీలు కూడా హిందూ మతంలోని పాకిస్తాన్లో జీవిస్తున్నారు. వీళ్ళందరూ కూడా మతం కోసం పనిచేయడం లేదు, వాళ్ళ దేశమైన పాకిస్తాన్ కోసం వీళ్ళందరూ పనిచేస్తూ ఉన్నారు. కానీ మనం మాత్రం ఇక్కడ నేల మీద జీవిస్తూ ఇక్కడ గాలి పీల్చుకుంటూ పాకిస్తాన్కి అమ్ముడుపోయి దేశానికి కన్న తల్లికి ద్రోహం చేస్తూ ఉన్నాం.
ఇది నిజంగా చాలా సిగ్గుచేటు. అక్కడ హిందూ ముస్లిమ్స్ అనే భేదం లేకుండా వాళ్ళ దేశం కోసం వాళ్ళు పనిచేస్తుంటే, ఇక్కడ మనం మాత్రం హిందూ మతానికి చెందిన కొందరు ఆఫీసర్లు సైతం మన రహస్యాలను పాకిస్తాన్కి చేరవేయడం, అలాగే మన దేశానికి చెందిన కొందరు ముస్లింలు వాళ్ళతో చేతులు కలిపి మన దేశానికి ఉగ్రదాడి చేయించడం అనేది నిజంగా సిగ్గుచేటు అనేది మనం అనుకోవాలి. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, వాళ్ళ టార్గెట్ మతం కాదు, ఇండియాని నాశనం చేయడం. ఎందుకంటే సరే, మరి మొన్న పెహల్గాంలో మతం అడిగి మరీ చంపారు కదండి అంటే, అఫ్కోర్స్ అలాంటి మత ఆధారిత సంస్థలు కూడా పాకిస్తాన్ పెంచి పోషిస్తుంది. దీని ద్వారా మిగతా దేశంలోని కొందరు మత పిచ్చితో ఉన్న ఉగ్రవాద సంస్థలతో చేయి కలిపి అంతిమంగా ఇండియాని నాశనం చేయాలని ఈ యొక్క పాకిస్తాన్ వాళ్ళు చేస్తున్న కుట్ర. ఏది ఏమైనా ఇలాంటి దేశద్రోహులందరినీ గుర్తించి తక్షణమే నడి రోడ్డుపై ఉరి తీయకపోతే ఈ దేశ మనుగడకు పెద్ద ముప్పు వాటిల్లడం తథ్యం అనేది నా యొక్క అభిప్రాయం ఫ్రెండ్స్. ఇక్కడ పాకిస్తాన్ కుట్ర కేవలం మతం మీద చేసిన కుట్ర కాదు. నేను ఎందుకంటున్నానంటే ఈ మాట, ఢిల్లీలోని బాంబ్లాస్ట్ ముస్లింలు కట్టించిన ఎర్రకోట దగ్గర జరిగింది, గమనించండి. అక్కడ చాలామంది హిందువులతో పాటు ముస్లిమ్స్ అలాగే ఇతర మతస్థుల వాడు కూడా ఉంటారు. కేవలం హిందువుల మీద దాడి చేయాలని ఒకళ్ళు అనుకుంటే బాగా రద్దీగా ఉన్న ఏదో దేవాలయాల మీద లేదంటే అక్షరధామం లాంటి గుడుల మీద దాడి చేయొచ్చు. కానీ మరి ఇక్కడే బాంబ్ బ్లాస్ట్ ఎర్రకోట దగ్గర ఎందుకు బాంబ్ బ్లాస్ట్ చేయడానికి కారణం ఏంటంటే, మన దేశం స్వతంత్రం వచ్చిన సందర్భంలోని మన దేశ ప్రధాని ఎర్రకోట పైన మన జాతీయ జెండాను ఎగరవేసి దేశ స్వాతంత్రం కోసం సగర్వంగా ప్రజలందరూ మాట్లాడుకునే ప్లేస్ అది. సో అక్కడ దాడి చేస్తే భారతదేశానికి ఒక గట్టి వార్నింగ్ ఇచ్చినట్టు ఉంటుంది అని మనకి ఒక ఇంటిమేషన్ ఇచ్చారు వాళ్ళు. కాబట్టి ఫ్రెండ్స్, ఈ దేశం చాలా ప్రమాదంలో ఉంది. ఈ దేశ స్వతంత్రం కోసం ఎంతోమంది హిందువులు, ముస్లిమ్స్, అన్ని మతాల వారు కూడా తమ ప్రాణాలను త్యాగం చేసి మనకి ఈరోజు స్వాతంత్రం సంపాదించి పెట్టారు. ఈరోజు అబ్దుల్ కలాం లాంటి ఎంతోమంది మన దేశానికి ఎంతో సేవ చేసి అందరికీ ఆదర్శంగా నిలిచారు. అలాగే మొన్న జరిగిన ఆపరేషన్ సింధూర్లోని ముస్లిం మహిళ అయినటువంటి సోఫియా ఖురేషి అని ఒక ముస్లిం మహిళ పాకిస్తాన్కి వ్యతిరేకంగా ఆపరేషన్ సింధూర్ని సక్సెస్ చేసింది. వీళ్ళందరూ కూడా మనకు ఆదర్శం కావాలి. మనందరం కలిసి ఇండియాను కాపాడుకోవాలి. ఇక్కడ మత పిచ్చితో కొందరు ఉగ్రవాదం వైపు అడుగులు వేసే ముస్లిమ్స్కి నేను చెప్పేది ఏంటంటే, ఇండియాలో ఉన్నంత స్వేచ్ఛ ఏ ముస్లిమ్స్కి ఇతర దేశాల్లో లేదనేది మీరు ఒక్కసారి గుర్తించాలి. కాబట్టి ఈ దేశం మనది. మనలో మనమే మతాల పేరిట కొట్టుకు చచ్చిపోయి మన దేశాన్ని మనమే అంతం చేసుకునేలా చేస్తున్నాం.
ఇకపోతే సోషల్ మీడియాలోని చాలామంది ప్రజలు తన యొక్క అభిప్రాయాలను కనుక మనం పరిశీలిస్తే ఈ యొక్క ఉగ్రవాదాలకి కాంగ్రెస్ ప్రభుత్వం కారణమైన కొందరు, లేదు లేదు ఈ ఎలక్షన్ జరిగినప్పుడే ఇలాంటి ఉగ్రదాడులు జరుగుతున్నాయి కాబట్టి అధికార పార్టీకి చెందిన బీజేపీ వాళ్ళు ఇలాంటి కుట్రలు పడుతున్నారని చెప్పేసి కొందరు, కొందరేమో ఆర్ఎస్ఎస్ వాళ్ళ మీద ముస్లింలు, ముస్లింల మీద కమ్యూనిస్టులు, కమ్యూనిస్టుల మీద ఆర్ఎస్ఎస్ వాళ్ళు, ఇలా కొన్ని మత సంస్థలు, కొన్ని రాజకీయ పార్టీలు ఆ పార్టీకి ఈ పార్టీ మీద, ఈ పార్టీ మీద ఆ పార్టీ మీద విమర్శలు చేసుకుంటున్నారు తప్ప ఈ యొక్క పాకిస్తాన్ చేస్తున్నటువంటి ఈ యొక్క ఉగ్రవాదానికి శాశ్వత పరిష్కారం మాత్రం చెప్పలేకపోతున్నాం. బహుశా అలా చేస్తే ఈ యొక్క దేశంలోని కుల రాజకీయాలు కానీ, మత రాజకీయాలు కానీ, ప్రాంతాలను విభజించే రాజకీయాలు చేయలేమేమో. మరి దీనికి శాశ్వత పరిష్కారం చూపలేకపోతున్న కారణం దేశ ప్రజలను అభద్రతాభావంలోకి నెట్టేస్తున్నారు. ఎక్కడ ఎవరు ఎలా బాంబుతో దాడి చేస్తారని ప్రజలందరూ కూడా భయపడి చేస్తున్నారు. బోర్డర్లో అయితే సైనికులు రక్షిస్తారు, కానీ ఇంటి దొంగల నుంచి ఎవరు రక్షిస్తారని బిక్కు బిక్కుమని బ్రతుకు వస్తున్నారు భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా. దీని మీద సుప్రీంకోర్టు ఈ యొక్క విమర్శలన్నీ కూడా సుమోటోగా తీసుకొని సిబిఐ, ఇంటెలిజెన్సు నిఘా, అదేవిధంగా భద్రతా వర్గాలతో సమగ్ర దర్యాప్తు చేయించి పాకిస్తాన్కి సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరిపైన నిఘా పెట్టి ప్రతి ఒక్క లింకును లాగి దీని వెనకాల ఏ ముస్లిం ఉన్నా, ఏ క్రిస్టియన్స్ ఉన్నా, ఏ హిందూ ఉన్నా, ఏ రాజకీయ పార్టీ ఉన్నా వాళ్ళందరినీ కూడా కఠినంగా శిక్షించి ఈ దేశాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైతే ఉంది. ముందు దేశం, ఆ తర్వాతే ఏదైనా సరే అనే నినాదంతో మనం ముందుకెళ్ళాలి. ఈ దేశం కోసం ఎంతోమంది తమ ప్రాణాలను త్యాగం చేశారు. ఆ అమరవీరుల త్యాగాలను ఈరోజు మనం తాకట్టు పెట్టొద్దు. దేశానికి ద్రోహం చేయొద్దు. ఇది ఆవేదన, దేశం పాడైపోతుంది, దేశం నాశనం అయిపోతుంది అని ఒక ఆవేదనతో చేసిన వీడియో. సో ఈ యొక్క అభిప్రాయాలు మీకు నచ్చినట్లయితే మీ యొక్క అభిప్రాయాలను కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. దేశాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ప్రతి భారతీయుడి మీద ఉంది.